జర మెల్లగా.
ఇదండి మనము మరి ఇంత ఇప్పుడు పైన ఇంటర్వ్యూ చేసినాం కదా అన్న జక్కుల సంజయ్ కుమార్ అన్న. చాలా దారుణంగా ఉంది. గాంధీ హాస్పిటల్ నుంచి మరి మనం అపోలో హాస్పిటల్ షిఫ్ట్ చేస్తున్నాం. అంబులెన్స్ వచ్చింది. గత 7 రోజుల నుంచి బీసీల కోసం 42% స్థానిక సంస్థలలో సీట్లు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అడిగితే ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి కానీ క్యాబినెట్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన వామిటింగ్ అవుతుంది, చాలా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ గాంధీ హాస్పిటల్లో సరిగ్గా పట్టించుకుంటలేరని మరి రాగా అరుణన్న అపోలో హాస్పిటల్తో మాట్లాడి ఇక్కడ ఉంటే బతికేటట్లేడని చెప్పేసి అన్న మరి ఇక్కడ వేరే అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
పైకి పైకి లోపలికి చేతనైతే లేదన్న,
మరి వేరే హాస్పిటల్కి పోతాడు.
చేతనైతే లేదు ఆయనకు మొత్తం బాడీ.
అడ్వకేట్ వంశీకృష్ణ వాళ్ళు కూడా వచ్చిర్రు, మరి నీలం వెంకటేశ్వర వాళ్ళు వీళ్ళంతా వచ్చిర్రు. చూడొచ్చండి, ఇప్పటికైనా స్పందించాలి. ఆయన ఏమంటుండంటే రేవంత్ రెడ్డి గారు స్పందించే వరకు, చర్చలు జరిపే వరకు నేను విరమించను అని చెప్తా ఉన్నాడు.
అరే ఆయన జారిపోతుండు అన్న,
మరి 7 రోజుల నుంచి ఉంది, వామిటింగ్ అవుతుంది, బాడీ షవరింగ్ అవుతుంది. దయచేసి ఈ వీడియో అందరు షేర్ చేయాలా, రేవంత్ రెడ్డి గారు చూడాలి, మరి బీసీలు అందరు చూడాలి, ప్రతి ఒక్కళ్ళకి వీడియో షేర్ చేయండి.
మెల్ల మెల్ల నడుము.
చూడొచ్చండి, చాలా దారుణంగా ఉంది. ఆయన చేసేది బీసీల కోసం స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు పెట్టిర్రో అది అమలు పరిచేదాకా నా ప్రాణం పోయినా సరే నేను దీక్ష చేస్తాను, నేను మంచినీళ్ళు తీసుకోను, అన్నం కూడా తినను అని చెప్పేసి చేస్తా ఉన్నాడు.
కొంచెం పైకి జరపండి, పైకి జరప, హైట్లో ఉండాలి. ఆ తల హైట్లో ఉండాలి. కొంచెం జరగను అన్న, కొంచెం జరుగు.
ఇదంతా దారుణంగా ఉంది.
బీసీల ఐక్యత,
ఇప్పటిదాకా ఎవడు పట్టించుకున్న పాపాన పోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పింది.
జై
మీరు అంతా చూడొచ్చు ఎంత అన్యాయం అంటే అసలు ఆయన ఎంత అరుపులు కేకలు. జనరల్గా మనకు ఇదంతా కూడా ఆయన చేసేది బీసీల కోసం అండి, ఆయన సొంతంగా ఏం కాదు.
ఏ బాబు ఎక్కడి జల్దీ.
చాలా దారుణంగా ఉంది, మీరు చూడొచ్చు లైవ్ ఇదంతా. దయచేసి వీడియో కవర్ చేయాలి, లైవ్లో రావట్లేదు, రేపు పొద్దున ఇస్తాం ఖచ్చితంగా, మీరు అందరు కవర్ చేయాలి. ఆయన పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆయనకేమైనా జరిగితే పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే వహించాలి. ఏదున్నా కానీ రేవంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలి. అరుణన్న మీరు ఫైనల్ ఒక్క మాట చెప్పండి, ఇంత దారుణంగా ఉంది పరిస్థితి, ఇప్పటిదాకా ఎవడు వస్తలేడు, పట్టించుకుంటలేడు, పైన కూడా షవరింగ్ అవుతుంది అంటారు. ఏం చెప్తారు ఇప్పుడు అంబులెన్స్ ఎక్కడ తీసుకెళ్తారు?
ప్రభుత్వము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంత నిబద్ధతతోటి తెలంగాణలో ఎవరు చేయని విధంగా ఒక వ్యక్తి దీక్ష చేసి ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి ఈరోజు అంబులెన్స్లో ఎమర్జెన్సీ పంపాల్సి వచ్చింది. ఇక్కడ డాక్టర్లు కనీసము మానిటర్ చేయలేకపోయారు, ప్రభుత్వం వాళ్ళకు మాట కూడా చెప్పలేకపోయింది. ఇక్కడ డాక్టర్లకి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు విషబీజాలు నాటొద్దు వ్యవస్థలో, ఒక మణిపూర్ చేయకండి తెలంగాణని.
రావాలి, మీరు కలవాలి, ఆయనని డిమాండ్లు అడగాలి. ఈరోజు మీరు విషబీజం వేస్తే మీరు 10 ఏళ్ల తర్వాత రిజల్ట్ చూస్తారు. మణిపూర్లో ఎట్లా చూస్తారో. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రభుత్వం పనిచేస్తే బాగుంటుంది. బెదిరియడం అందరికి వచ్చు, అందరు కత్తులు లేపగలుగుతారు, అందరు ఏమైనా చేయగలుగుతారు. ఆ అలవాటు చేయొద్దు. ప్రజల్ని శాంతియుత వాతావరణంలో ఉంచాలని కోరుకుంటున్నాము. ఇప్పటికైనా రాహుల్ గాంధీ ఏదైతే చెప్పిండో ప్రభుత్వము దానిపైన చర్చ చేసి కులగణన చేసి బీసీలకి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలి.
స్థానిక సంస్థలు 42%.
సంజయ్ కుమార్ గారి పోరాటం ఎవరు మర్చిపోరు. ఈరోజు మేము చూస్తున్నాం, ఆయన ఆరోగ్యానికి ఏమైనా కూడా దాని పరిణామాలు చూస్తారు.
రైట్ అన్న వంశీకృష్ణ మనతో ఉన్నాడు. ఒక్క మాటలో ఏం చెప్తారన్న?
ఈరోజు ఏదైతే జరుగుతుందో మన సంజయ్ కానీ మన బత్తుల గారు కానీ చేయడం ఈ వారం రోజులు అనేది చాలా విపరీతమైనది. పాపం అబ్బాయికి షుగర్ లెవెల్స్, బీపీ మొత్తం అన్కంట్రోల్ అయికుంటా ఆయన హ్యాండ్స్ మొత్తం షవరింగ్ అయ్యి ఆయన చెప్తున్నారు రైట్ హ్యాండ్ మొత్తం ఆయన రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది, సైడ్కి వెళ్ళిపోతుంది అని. నేను ఏలు కూడా చూస్తున్నాను, ఆయనది ఏలు లోపలికి వెళ్ళిపోయింది. సో దీనికి త్వరగా ఈ ప్రభుత్వం ఏదైతుందో ఏదైనా నిర్ణయం తీసుకొని వాళ్ళని ఎట్లయినా నిరాహార దీక్ష నుండి వాళ్ళని విత్డ్రా చేయించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
రైట్ అన్న, మీకు నమ్మకం ఉందా 42% రిజర్వేషన్ అడుగు న్యాయబద్ధమైన డిమాండ్ అయినా మరైనా?
ఇది 100% న్యాయబద్ధమైన డిమాండే. క్లియర్గా కామారెడ్డిలో డిక్లేర్ చేసినారు కాబట్టి రాజ్యాంగాన్ని ప్రతిసారి చూపించుకుంటూ మీతోని మేము ఉన్నాము, మీతోని మేము ఉన్నాము అని చెప్పుకుంటూ రాజ్యాంగాన్ని చూసుకుంటూ చేసినందుకే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే రూరల్గా ఏ విధంగా ఉంది, సిటీలో ఏ విధంగా ఉందో ఇదే మనకు క్లియర్గా రిజల్ట్ అనేది. నేను ఒకటే ఏం చెప్తున్నానంటే వెంటనే ఏదైనా చర్య తీసుకొని వీళ్ళని విత్డ్రా చేయించాల్సిందే నేను కోరుతున్నాను.
రైట్ అన్న, రైట్ అన్న. ఇదండి ఇది చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు మరి ఆయన గత 7 రోజుల నుంచి దీక్ష చేస్తే అమర నిరాహార దీక్ష ఆయన చేసేది బీసీల కోసం. బీసీలకు 42% చట్టసభలలో రిజర్వేషన్, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఉండాలి. అంటే రాబోయే ఎంపీటీసీలో కానీ, ఎంపీపీలో కానీ, జడ్పీటీసీలో కానీ, సర్పంచ్లలో కానీ ఇవన్నిటి మీద రిజర్వేషన్ కావాలని గత 7 రోజుల నుంచి ఆయన దీక్ష చేస్తుండే. అమర నిరాహార దీక్ష చేస్తే ఆయనను పట్టించుకున్న పాపాన పోలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు చూసిర్రు ఆయన అంబులెన్స్లో ఎక్కించినప్పుడు ఆయన అరుపులు వింటే ఎంత దారుణంగా ఉందండి. ఇక్కడ గాంధీ హాస్పిటల్ నుంచి వేరే ప్రైవేట్ హాస్పిటల్లోకి తరలిస్తున్నాం. ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు బీసీలు అంటే లెక్కలేదు. ఒక గొర్రెను, మేకను, ఒక కోడిని చూసినట్టే బీసీలను చూస్తున్నారు తప్ప వస్తే ఏమండి, బతికితే బతకండి అనే పరిస్థితి ఉంది. బీసీల ట్యాక్సులు కట్టాలి, బీసీల శ్రమ కావాలి, కానీ బీసీలకు మాత్రం కనీసం చర్చలు జరుపుతలేడంటే రేవంత్ రెడ్డి గారు పోయినసారి కేసీఆర్ గారు నిరుద్యోగుల ఉసురు తలిగి ఎట్లయితే ఫామ్ హౌస్ పోయిండో రాజకీయంగా మీరు కూడా బీసీలతో పెట్టుకుంటున్నారు. మీరు రేపు ఓడిపోయేది బీసీలతోనని బీసీలు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఆయన నిరుద్యోగులతో తలగొక్కున్నాడు, తలగొక్కుంటే కొరివితోని తలగొక్కున్నట్టు అయిపోయింది. మీరు ఇప్పుడు బీసీలతోని బీసీలతోని తల గోక్కుంటున్నారు, కొరివితోని తల గోక్కున్నట్టే నీ పని బీసీలతో అంతమవుతుందని చెప్పి బీసీ లీడర్లు అంటారు. ఇప్పటికైనా స్పందించి చర్చలు జరిపి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వవలసిందిగా మీరే మాటిచ్చిర్రు. ఇవ్వకపోతే మీరు ఎట్లా అడుగుతారో ఓట్లు అని చెప్పి అతను అంటున్నాడు. చూస్తాం మరి, ఇంకా రేపు రానున్న భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. మరి ఆ సంజయ్ కుమార్ అన్న కానీ సిద్ధేశ్వర అన్న కానీ ఏం జరిగినా రేవంత్ రెడ్డి గారే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ల నుంచి బయటకు రావాలి. కవిత కోసం అంతమందిని కాన్వాయ్ పంపిన నువ్వు సంజయ్ కుమార్ బీసీల కోసం 42% మరి స్థానిక సంస్థలలో కావాలంటే ఒక్క ఎమ్మెల్యేని పంపిస్తలేవు, ఒక్క లీడర్ని పంపుతలేవు. హరీష్ రావు ఇప్పటిదాకా రాలే, కేటీఆర్ రాలే, రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా బీజేపీ లీడర్లు కూడా రావాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఉద్యమిస్తామని హెచ్చరిస్తూ ఈ వీడియోను పూర్తిగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీకి షేర్ అయ్యేటట్టు షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై బీసీ.
జై బీసీ.